నేటి మానవ జాతి సహజ వనరుల క్షీణత మరియు పర్యావరణ మానసిక క్షీణత కారణంగా తీవ్రమైన సంక్షోభాలను ఎదుర్కొంటోంది. ఇది మానవ సున్నితత్వానికి, ప్రకృతితో మనిషి యొక్క సామరస్యపూర్వకమైన సంబంధాన్ని దెబ్బతీస్తుంది. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు పంతొమ్మిది వందల డెబ్బైలో మొదటి ధరిత్రి దినోత్సవం జరిగింది. అణ్వాయుధాలకు వ్యతిరేకంగా గ్రీన్ పీస్ ఉద్యమం మొదలయ్యింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జూన్ ఐదవ తేదీన అంతర్జాతీయ స్థాయిలో మొట్టమొదటి పర్యావరణానికి సంబంధించిన సదస్సు స్వీడన్లో జరిగింది. ప్రతి సంవత్సరం జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా జరపాలని ఐక్యరాజ్య సమితి నిర్ణయించింది. నిజానికి మన పురాతన సాహిత్యం పర్యావరణ క్షీణత యొక్క అవాంఛనీయ ప్రభావాల గురించి పూర్తి జ్ఞానాన్ని వెల్లడించింది. మన హిందూ తత్వశాస్త్రం పర్యావరణ అనుకూలంగా ఉంది. మహాభారతం, రామాయణం, వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, పురాణాలు ఇవన్నీ పర్యావరణం మరియు పర్యావరణ సమతుల్యతను కాపాడే సందేశాలతోనే నిండి ఉన్నాయి. మన వేదాలు పర్యావరణ పరిరక్షణకు మరియు స్వచ్ఛతకు గొప్ప ప్రాముఖ్యతను ఇచ్చాయి. వెయ్యి వందల సంవత్సరాలు మీరు ఫలాలను మరియు జీవితంలో ఆనందాన్ని పొందాలనుకుంటే చెట్లను క్రమపద్ధతిలో నాటండని ఋగ్వేదం చెబుతోంది. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, హిందూ ధర్మం యొక్క ఇతర పవిత్ర గ్రంథాలు ప్రకృతి ఆరాధనకు సంబంధించిన అనేక సూచనల్ని కలిగి ఉన్నాయి. మన నదులు, పర్వతాలు, చెట్లు, జంతువులు మరియు భూమి గౌరవానికి అర్హతమైనవని మన సంస్కృత మంత్రాలు నిత్యం మనకు గుర్తు చేస్తుంటాయి. మానవ శరీరం భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం ఈ ఐదు మూలకాలతో కూడి ఉందని హిందూ ధర్మం చెప్తోంది. ప్రకృతి, పర్యావరణం అనేవి మన వెలుపల లేవు. అవి మన ఉనికిలో విడదీయరాని భాగంగా ఉన్నాయి. ఒక రావి, ఒక వేప, ఒక మర్రి, పది పుష్పించే మొక్కలు లేదా లతలు, రెండు దానిమ్మలు, రెండు నారింజలు మరియు ఐదు మామిడి పండ్లను నాటినవాడు నరకానికి వెళ్ళడు అని వరాహ పురాణం చెబుతోంది. రామాయణ ఇతిహాసంలో ఓ సందర్భంలో రావణుడు, నేను వైశాఖ మాసంలో ఏ అంజూరపు చెట్టును నరికివెయ్యలేదు, అలాంటప్పుడు నాకు విపత్తు ఎందుకు వస్తుంది అని ప్రశ్నిస్తాడు. మన పర్యావరణంలో హెచ్చు భాగమైన చెట్లను హిందువులు ఎలా గౌరవిస్తారో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఈ ప్రపంచాన్ని ఒక మర్రి చెట్టుతో పోల్చాడు.
అందులోనే అన్ని జాతుల జంతువులు, మానవులు మరియు దేవతలు సంచరిస్తారు. భారతీయ చైతన్యం చెట్లు మరియు అడవులతో నిండి ఉంది. కొబ్బరి చెట్టు, కొబ్బరికాయలు పవిత్రమైనవి. ఆరాధన సమయంలో దేవునికి సమర్పిస్తాము. పూజలు, శుభకార సమయంలో మామిడి ఆకులను పూలదండలుగా ఉపయోగిస్తాము. కమలం హిందువులకు పవిత్రమైన పుష్పం. అలాగే తులసి మన హిందూ ధర్మానికే ఒక ముఖ్యమైన చిహ్నం. కౌటిల్యుని అర్థశాస్త్రంలో అభయారణ్యాలను లేదా వనాలను అభివృద్ధి చెయ్యాలని సూచించాడు. అలాగే నీటిని అత్యంత విలువైందిగా పరిగణించాలని సూచించాడు. సమర్థవంతమైన నీటి నిర్వహణ ఎలా చెయ్యాలనే దానిపై వివరణాత్మక సూచనల్ని అందించాడు. మౌర్యుల కాలంలో వన్యప్రాణులపై దృష్టి సారించిన విషయాన్ని అర్థశాస్త్రం వెల్లడిస్తుంది. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రచనలన్నింటిలో ప్రకృతి ఒక స్థిరమైన ఇతివృత్తంగా నడుస్తుంది. పర్యావరణ మార్గదర్శకుడిగా పురోగతి, సంరక్షణ మధ్య సామరస్యాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ కోరుకున్నాడు. శాంతినికేతన్ ద్వారా ప్రకృతి మరియు మానవుల మధ్య సంబంధాలు పరంగా మొత్తం ప్రపంచానికి ఒక ఉదాహరణను సృష్టించాడు. మనం మన ప్రాచీన సాహిత్యంలోకి తొంగిచూస్తే అది జీవితంలోని ప్రతి అంశం గురించిన మంచి జ్ఞాపకాన్ని అందిస్తుంది. మన పూర్వీకుల ద్వారా సంక్రమించిన గొప్ప సాహిత్యం మనకు ఉంది. పర్యావరణ పరిరక్షణ విషయంలో మనం మన పూర్వీకుల నుంచి చాలా నేర్చుకోవచ్చు. ప్రాచీన భారతదేశం నాగరికతకు గొప్ప ఒప్పందాన్ని అందించిన నాలెడ్జ్ సొసైటీ. మనం ఆ స్థితిని తిరిగి పొందాలి మరియు జ్ఞానశక్తిగా మారాలి. ఆధ్యాత్మికత విద్యతో కలిసిపోవాలి. మనం మన నిద్రాణమైన అంతర్గత శక్తిని మండించాలి మరియు అది మన జీవితాలకు మార్గనిర్దేశం చెయ్యాలి. నిర్మాణాత్మక ప్రయత్నాన్ని ప్రారంభించిన అలాంటి మనస్సుల ప్రకాశం దేశానికి శాంతి, శ్రేయస్సు మరియు ఆనందాన్ని తెస్తుంది అని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అన్నారు. సమతుల్యమైన, ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి మన పరిసరాలకు ఆటంకాలు సృష్టించకూడదు. చెట్లను నాటడం, నేలను సంరక్షించడం, జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడం మరియు సహజ శక్తిని ఉత్పత్తి చేసే కొత్త మార్గాలను కనుగొనడంలో మనం విస్తృతమైన ప్రయత్నాలు చేయాలి.